తెలంగాణ రాష్ట్రంలోని నిరుద్యోగుల పట్ల శాపంగా పరిణమించిన జీవో నెంబర్ పదహారును రద్దు చేసి తమకు న్యాయం చేయాలని తెలంగాణ నిరుద్యోగ జేఏసీ ప్రభుత్వాన్ని కోరింది. రాష్ట్రాన్ని నియంతలా పాలించిన కేసీఆర్ ప్రభుత్వం దొడ్డిదారిన కాంట్రాక్టు పద్ధతిలో పనిచేస్తున్న సుమారు ఐదు వేల మందిని రెగ్యులరైజ్ చేశారని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జేఏసీ చైర్మన్ శంకర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమైన చర్య అని మండిపడ్డారు. ఈ విషయంపై తాము రాష్ట్ర ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించామన్నారు. గత ప్రభుత్వం చేసిన అవినీతి అక్రమాలపై ప్రత్యేక దృష్టి సారించిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం తమ సమస్యపై చిన్నచూపు చూస్తుందన్న భావన తమకు కలుగుతుందన్నారు. రేవంత్ సర్కార్కు చిత్తశుద్ధి ఉంటే తక్షణమే జీవోను రద్దు చేసి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఖాళీలను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తమ సమస్యను వివరించేందుకు ప్రయత్నించినా ప్రయోజనం లేకుండా పోయిందన్నారు. నియామక ప్రక్రియను పారదర్శకంగా నిర్వహించకపోతే ప్రజా ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు.
వినిపించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి మీరు ప్రజా ప్రభుత్వం అన్నారు, ప్రజాపాలన అన్నారు. మేము కూడా కొత్త ప్రభుత్వంలో మాకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశం కొద్దీ మేము చెయ్యని ప్రయత్నం లేదు, ఇయ్యని కంప్లైంట్ లేదు, తొక్కని గడప లేదు. సో కాబట్టి మేము ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మాకు మా పక్షాన సరే మాకు అపాయింట్మెంట్ ఇస్తారా ఇయ్యరా అనేది పక్కకు పెడితే ఈ మీడియా ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేము ఇచ్చిన కంప్లైంట్ల మీద ఎవరెవరైతే అవినీతి అధికారులు ఏదైతే దొడ్డిదారి నియామకాలు చేసిండ్రో, దొడ్డిదారిన చట్టం చేసిండ్రో ఆ చట్టానికి అనుగుణ వీటిని రద్దు చేసి వాళ్ళ మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. ఈ ఫేక్ సర్టిఫికెట్లు ఎవడైతే పెట్టిండో, పెట్టిన కాంట్రాక్టు లెక్చరర్లను అందరినీ ఎవడైతే దొడ్డిదారి నియామకాల కోసం తప్పుడు ఫేక్ యూనివర్సిటీలలో చదివి తప్పుడు నియామకాల పత్రాలు తీసుకొచ్చి ఏళ్ల తరబడి జీతాలు పొందుతుండ్రో వాళ్ళని చట్టరీత్యా శిక్షించాలని, చట్టపరంగా వాళ్ళని జైలుకు పంపాలని డిమాండ్ చేస్తూ ఏదైతే మా సమస్యల కోసం ఎన్నుకున్న ఎంఏ ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ కానీ టీచర్ ఎమ్మెల్సీలు కానీ మీరు ఉన్నారా చచ్చిపోయినరా ఎవరికి అర్థమైతలేదు. ఎందుకంటే విద్యార్థులు చచ్చిపోయినా స్పందించరు, ఉద్యోగులు చచ్చిపోయినా స్పందించరు, నిరుద్యోగులు చచ్చిపోయినా స్పందించరు. ఎవరి కోసం ఉన్నారా మీరు? ఎవరి వీకనికి ఉన్నారా మీరు? మేము కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణ కట్టుబడి ఉన్నాము అనే స్టేట్మెంట్లు ఇస్తుండ్రు. అందుకేనా మీరు తిన్నింటి వాసాలు లెక్క పెడతారా? తిన్నింటి వాసాలు లెక్క పెడతారా? మీరు ఏదో మొగని మొగని సొమ్ము తిని మిండని పాట పాడినట్టు మీరు ఇట్లా ప్రవర్తిస్తుండ్రు. మీకు కూడా రానున్న ఎలక్షన్లలో గుణపాఠం చెప్తాం. మిమ్మల్ని ఖచ్చితంగా వీళ్ళని ఎవరైతే ఈ గుంట నక్కలు ఎమ్మెల్సీలు ఉండ్రో వచ్చే ఎన్నికలలో సార్వత్రిక ఎన్నికలలో ఓడించాలి. ఒకవేళ ఈ ప్రభుత్వం గిన వీటి మీద పునఃసమీక్ష చేయక లేకపోతే తాత్సారం చేస్తే మాత్రం ఈ ప్రభుత్వానికి కూడా గుణపాఠం తప్ప.